వాళ్ళ తండ్రి గారు అయినటువంటి పిల్లి సుభాష్ చంద్ర బోస్ గారు, ఆయన ఒక మంచి వ్యక్తి, నిజాయితీ కలిగినటువంటి వ్యక్తిగా మేము ఇప్పటి వరకు చూసాం. మా షెడ్యూల్ కూడా ఎప్పుడు కూడా ఆయన వెనకాలే ఉంది. కానీ ఆయన తీసుకున్నటువంటి ఒకే ఒక నిర్ణయం వాళ్ళ జీవితాన్ని మార్చిందని నేను చెప్తాను. అలాగే పిల్లి సూర్యప్రకాష్ గారు కూడా చదువుకున్నారు, ఒక ఎడ్యుకేటరు, ఆయన ఒక మంచి భావాలు కలిగినటువంటి వ్యక్తిగానే మేము అంతా చూస్తాం. కానీ ఈ నియోజకవర్గంలో ఆయనకు ఉన్న అనుభవం ఆయన పోటీ చేయడం సరిపోదనేది నా యొక్క అభిప్రాయం.
పోటీ చేయడం.
పోటీ చేయడం కాదు, ఇక్కడ నిలబడడానికి కూడా సరిపోదండి. ఎందుకంటే రామచంద్రాపురం నియోజకవర్గం అనేటువంటి చాలా క్రిటికల్ నియోజకవర్గం. ఈ జిల్లాలోనే ఇటువంటి నియోజకవర్గం ఎక్కడ ఉండదండి, మీరు చూసుకోండి.
ఎందుకు అలా అంటారు?
ఎందుకనంటే రాజకీయంగా ఎడ్యుకేట్ అయినటువంటి వాళ్ళు ఎక్కువ ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో ఉంటారు సార్. ఇక్కడ రాజకీయంలో తట్టుకుని నిలబడాలంటే వాళ్ళ తండ్రి గారు అయినటువంటి సుభాష్ చంద్రబోస్ గారికి, అలాగే తోట త్రిమూర్తులు గారు లాంటి ఉద్దండులు ఇక్కడ పనిచేసినటువంటి నియోజకవర్గం.